కడప జిల్లా ప్రొద్దుటూరు నియోజకవర్గం రాజుపాలెం మండలంలో జరిగిన పలు అభివృద్ధి కార్యక్రమాలపై ప్రజల హర్షం ఎన్నో ఏళ్లుగా అభివృద్ధికి నోచుకోని రాజుపాలెం మండలం అయితే ప్రస్తుతం నంద్యాల వరదరాజుల రెడ్డి ఎమ్మెల్యేగా గెలుపొందిన తర్వాత ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుల రెడ్డి చొరవతో జరిగేటి తర్వాత ఎమ్మెల్యే అయిన తర్వాత మాకు ఈ రోడ్డు వేసిన తర్వాత బాగా ఉపయోగం ఉంది మహేష్ రెడ్డి గారికి భద్రాజు రెడ్డి గారికి కొన్నారెడ్డి సార్ గారికి శ్రీ చంద్రబాబు నాయుడు గారికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము ఇక్కడ పనులు బాగా చే చేస్తున్నారు ఈ ప్రభుత్వం కూడా మాకేం ఉపయోగం ఉంది కాజీపాలె మండలం గాదిగూడూరు అయ్యారుపల్లె మధ్య రోడ్డు వేసినందుకు ఆ రోడ్లు వేయడం వల్ల గాదిగూడూరు అయివారుపల్లె మధ్య చాలా సౌకర్యంగా రైతులకు ఉపయోగపడుతుంది అలాగే చాకలమీ బ్రద్దులు పోయే వాళ్ళకు కూడా చాలా సౌకర్యంగా ఉంది అందాల వరద్రారెడ్డి గారికి అంజాల కొండారెడ్డి గారికి చంద్రబాబు నాయుడు లోకేష్ అన్న గారికి అందరికీ కృతజ్ఞతలు పర్లపాటు మహేష్ అన్న గారికి కూడా కృతజ్ఞతలు గాయపాలెం మండలం గాదిగూడూరు గ్రామం అది అయ్యారు గాదిగూడూరు రోడ్డు బాగా సౌకర్యం ఉన్నది ప్రజలకు క్షేల వాళ్ళనే ట్రాక్టర్ వాళ్ళనే ఎద్దులు వాళ్ళనే అందరికీ సౌకర్యంగా ఉన్నది దీనికి నారా చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి పెద్ద ఆయన ఉడ్డారెడ్డి గారికి కొండారెడ్డి గారికి మా మండలం ఇన్ఛార్జి మహేష్ రెడ్డి గారికి తెలుగుదేశం రాష్ట్ర కార్యదర్శి నంద్యాల కొండారెడ్డి పర్యవేక్షణతో నూతన రోడ్లు పలు అభివృద్ధి కార్యక్రమాలకు స్వీకారం చుట్టారు చిన్న కుగ్రాము మొత్తం వచ్చేసి ఒక ముప్పై ఇంట్లో ఉంటాయి ఇప్పుడు చిన్న కుగ్రామానికి ఇప్పుడు హాస్పిటల్కి వాళ్ళనే ఇబ్బంది కానీ అది ఇంతకుముందు చాలా సమస్యలు పడ్డాము ఇది రోడ్డు రాక రాక ఇది రెండు పాటలుండి కాబట్టి ఒకరు వేయడం ఒకరు వేయకపోవడం వల్ల చాలా సమస్యలు పడినాం అంబులెన్స్ కూడా రావడం లేదు ఊరికి వచ్చేసి మేము నడుచుకుంటూ డాక్టర్లతో పోవడం చాలా సమస్యలు పడినాం మహేష్ గారి దయ వల్ల మాకు ఇది మా పెద్దాయన బురద రెడ్డి గారు సెలవు వల్ల ఈ ప్రభుత్వం తర్వాత ఈ రోడ్డు రావడం మాకు ఆశా జనకంగా ఉంది మంచి ఉపయోగకరంగా ఉంది పెద్దాయనకు కృతజ్ఞతలు చాలా తెలుసుకుంటాం మేము చాలా రుణపడి ఉన్నాం కొండారెడ్డి గారికి బురద గారి సార్ గారికి మహేశూర్ రెడ్డి గారికి వీళ్ళందరికీ చాలా రుణపడి ఉన్నాం ఆయన రోడ్లు వేయించిన ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కొండారెడ్డి మాజీ ఎంపీపీ రాఘవ రెడ్డి మాజీ జెడ్పీటీసీ మహేష్ రెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపిన గ్రామస్తులు